మనకు ప్రాబ్లం ఎందుకు వస్తున్నాయి, Problems ఎందుకు వస్తున్నాయి అంటే మన నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది అని అర్థం. అంటే మన లోపల ఇన్ఫర్మేషన్ ఉంది, బాధలు, భయాలు, వర్రీస్, టెన్షన్స్, వీటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనలో ఉంది కాబట్టే ఈ ఇన్ఫర్మేషన్ మనలో నుంచి వెళ్ళిపోతుంది. ఎందుకు వెళ్ళిపోవాలి? ఎందుకు వెళ్ళిపోవాలంటే మన కోరికలు తీరాలి. మన కోరికలు తీరాలి. ఫర్ ఎగ్జాంపుల్ కాదు, మనకు కోరికలు అనేవి వస్తుంటాయి. ఈ కోరికలు అనేవి ఎందుకు వస్తాయంటే మన ముందు ఏదో ఒక లోటు ఉండాలి. ఆ లోటు ఉన్నప్పుడే మనకి ఈ కోరికలు అనేవి వస్తాయి. ఫర్ ఎగ్జాంపుల్ రిలేషన్షిప్లో ఏమైనా కోరికలు, రిలేషన్షిప్లో ఏమైనా Problems ఉన్నాయనుకోండి, రిలేషన్షిప్లో కానీ హెల్త్, కెరీర్, మనీ, ఫ్యామిలీ విషయంలో ఏమైనా Problems ఉన్నాయి. అటువంటి టైంలోనే నా లైఫ్ ఇలా కాదు, అలా ఉంటే బాగుండు, నా రిలేషన్షిప్ చాలా బాగుంటే చాలా బాగుంటుంది, మనీ ఉంటే నా దగ్గర మనీ లేనప్పుడు నా దగ్గర మనీ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది, నా హెల్త్ చాలా బాగుంటే చాలా బాగుంటుంది, కెరీర్ నాకు మంచి జాబ్ ఉంటే చాలా బాగుంటుంది, హెల్త్, ఫ్యామిలీ, మా ఫ్యామిలీలో అందరూ బాగుంటే చాలా బాగుంటుంది. ఇటువంటి కోరికలు మనకు ఎప్పుడు వస్తాయంటే మన ముందు ఏమైనా Problems మనకు ఉన్నప్పుడు మాత్రమే ఇటువంటి కోరికలు అనేవి మనకు వస్తాయి. ఈ కోరికలు తీరాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు Problems రావాలి. ఎస్, మనకు వచ్చిన కోరిక తీరుతుంది. అంతకంటే ముందు ఆ కోరికలు రావాలంటే Problems ఉండాలి. ఎస్, ఈ ప్రాబ్లం అనేది ఎందుకు వస్తుంది అంటే ఈ కోరికలు ఖచ్చితంగా తీరుతాయి. ఎందుకు తీరుతాయి అంటే మనలో నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. ఎటువంటి ఇన్ఫర్మేషన్ వెళ్తుంది? ప్రాబ్లంకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. మీకు బాగా అర్థమవుతుంది, బాగా వినండి. ఏంటంటే ఇన్ఫర్మేషన్, మనలో ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో ఆ ఇన్ఫర్మేషన్ మనలో నుంచి Lot Of Information బయటకు వెళ్ళిపోతుంది ప్రతిరోజు కూడా. ఎంత ఇన్ఫర్మేషన్ వెళ్తుంది అంటే మనకు Problems హెల్త్లో, కెరీర్లో, రిలేషన్షిప్లో, ఫ్యామిలీలో, మనీలో మనకు Problems వస్తున్నాయి కదా. ఎస్, ఖచ్చితంగా వస్తున్నాయి. ఇవి ఎందుకు వస్తున్నాయంటే ఈ వెళ్ళిన ఇన్ఫర్మేషన్ సిచ్యువేషన్ రూపంలో మన ముందుకు వస్తుంది. సిచ్యువేషన్ రూపంలో మన ముందుకు వస్తుంది. ఎస్, మనలో ఉన్నదే బయట సిచ్యువేషన్ రూపంలో, సిచ్యువేషన్ ఏదైతే సిచ్యువేషన్ ఉందో ప్రాబ్లం రూపంలో మనకు కనిపిస్తుంది. ఇలా కనిపిస్తుంది. అది మనలో ఉన్న ఇన్ఫర్మేషన్ మనకు కనిపిస్తుంది. మనం ఇటువంటి టైంలో మనకు కోరికలు అనేవి వస్తాయి. ఈ కోరికలు అనేవి ఖచ్చితంగా తీరుతాయి. ఎందుకంటే మనలో నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది కాబట్టి ఈ కోరికలు అనేవి ఖచ్చితంగా తీరుతాయి. మెయిన్ ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మనలో నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది కదా, ప్రాబ్లం రూపం, సిచ్యువేషన్ రూపంలో మనలోంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయినప్పుడు సిచ్యువేషన్ రూపంలో మన ఎదుటికి వస్తుంది కదా. రిలేషన్షిప్లో కావచ్చు, మనీలో కావచ్చు, ఏ విషయంలో అయినా కావచ్చు, ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది. ఈ వెళ్ళిపోయిన ఇన్ఫర్మేషన్ ఏం జరుగుతుందంటే పరిస్థితుల రూపంలో మన ముందుకు మనకు కనిపిస్తుంది. మనం ప్రొజెక్టర్ అయితే స్క్రీన్ ఇదనమాట. స్క్రీన్ స్క్రీన్లో మనకు కనిపిస్తుంది. మనలో ఏముందో అది సిచ్యువేషన్ రూపంలో మనం చూస్తున్నాం. ఒక ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మనలో ఉన్న ఇన్ఫర్మేషన్ బయటకు వెళ్ళిపోయింది. మనం ఆనందించాల్సిన విషయం ఇది, ఎందుకంటే వెళ్ళిపోయింది కదా. ప్రాబ్లం వచ్చిందని మళ్ళీ మనం భయపడ్డాం అనుకోండి, ఇన్ఫర్మేషన్ అగైన్ మన లోపలికి వెళ్ళిపోతుంది. రైట్? ఇప్పటి నుంచి మనం ఏం చేయాలి అంటే, ఇదే మెయిన్గా మనం గుర్తు పెట్టుకోవాల్సింది ఇదే. ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ వెళ్ళిపోయింది. ఆ వెళ్ళిపోయిన దాన్ని మళ్ళీ మనం తెచ్చుకుంటున్నాం, మళ్ళీ మనం తెచ్చుకుంటున్నాం. ప్రాబ్లం ఉంది కదా, దాన్ని చూసి మళ్ళీ మనం భయాన్ని వేసుకుంటున్నాం. అమ్మో భయం, అయ్యో ప్రాబ్లం అని, ఇప్పుడు నేను ఎలా చేయాలి, ఏం చేయాలి, ఈ పెద్ద భయాన్ని మళ్ళీ మన లోపల వేసుకుంటున్నాం. ఇన్ఫర్మేషన్ మళ్ళీ మనలో వెళ్ళిపోతుంది. మనం చేయాల్సిన వర్క్ ఇక్కడ ఏంటంటే, ప్రాబ్లం వచ్చిందా దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని మనలో వేసుకోవద్దు. ఇంకా మనం దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇంకా దాని గురించి ఆలోచించొద్దు, మాట్లాడొద్దు, వినొద్దు, డిస్కస్ చేయొద్దు, ఏం చేయొద్దు. మన ముందుకు ఎందుకు వచ్చింది, మనం ఇక్కడ ఆనందించాల్సిన విషయం. ప్రాబ్లం వచ్చింది అంటే ఎస్, నాలో నుంచి ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోయింది, ఇక్కడ నీ కోరిక అనేది కూడా వస్తుంది. రైట్? ఎటువంటి కోరిక వస్తుంది? రిలేషన్షిప్లో, మనీలో కానీ ఏమన్నా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, ఎస్ నా రిలేషన్షిప్ ఇలా కాకుండా మనం ఊహించుకొని ఉంటాం. మనీ, కోరికలు అవన్నీ, మన కోరికలు అవి. మనీలో ఏమైనా ప్రాబ్లం వచ్చినా, ఫ్యామిలీలో, హెల్త్లో, కెరీర్లో ఏమైనా ప్రాబ్లం వచ్చినా మనం ఏం చేస్తాం, నా లైఫ్ ఇలా కాకుండా అలా ఉంటే చాలా బాగుంటుంది అని అనుకుంటాం కదా, అదే మన కోరిక. ఈ కోరిక మనకు తీరాలి అంటే ప్రాబ్లం రావాలి కదా. ప్రాబ్లం వచ్చినప్పుడే మనకు ఆ కోరికలు వస్తాయి. ఈ కోరిక మనకు తీరాలి అంటే ఇన్ఫర్మేషన్ వేసుకోవద్దు. ఇన్ఫర్మేషన్ వేసుకోకుండా ఉంటే మన కోరికలు తీరిపోతాయి. రైట్? ఎస్, మీకు బాగా అర్థమై ఉంటుంది అని అనుకుంటున్నాను. ఖచ్చితంగా అర్థమవుతుంది నిదానంగా. నేను ఇంకా వీడియోస్ చేస్తూ ఉంటాను. ఎస్, మీరు ఫాలో అవుతూ ఉండొచ్చు. అండ్ అదేవిధంగా నేను క్లాసెస్ కూడా కండక్ట్ చేస్తూ ఉంటాను. ఒకవేళ మీరు క్లాస్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే జాయిన్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ ఉంటుంది, మీరు ఆ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వచ్చు. అండ్ మీకు కాంటాక్ట్ డీటెయిల్స్ కూడా పంపిస్తాను అనమాట, డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు కాంటాక్ట్ అయ్యి క్లాస్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. లేకుంటే వాట్సాప్ ఛానల్లో కూడా మీరు క్లాస్ డీటెయిల్స్ ఉంటాయి. ఎస్, మీరు చూడొచ్చు. Thank you, thank you so much.